ఏపీ అసెంబ్లీ స్పీకర్గా సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఒకే నామినేషన్ రావడంతో అయ్యన్న పాత్రుడు ఎన్నిక ఏకగ్రీవమైంది. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యేను స్పీకర్ గా ప్రకటించారు అధికారులు. అయ్యన్న సభలో ఉన్న కూటమి ఎమ్మెల్యేలో అత్యంత సీనియర్. ఇప్పటి వరకు ఏడు సార్లు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఒకసారి అనకాపల్లి ఎంపీగాను విజయం సాధించారు. పలు శాఖలకు మంత్రిగా పనిచేస్తున్న అనుభవం ఆయనకుంది.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్యవిధాన కార్యక్రమ నిర్వహణ నియమావళిలోని ఏడవ నియమమును అనుసరించి సభాపతి పదవికి సక్రమంగా నామనిర్దేశం చేయబడిన సభ్యుల పేర్లను, ప్రతిపాదకుల పేర్లను సభకు నేను తెలియపరుస్తా ఉన్నాను. ఒకటి, చింతకాయల అయ్యన్నపాత్రుడు, ప్రతిపాదకుని పేరు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. రెండు, శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, ప్రతిపాదకుని పేరు శ్రీ నారా లోకేష్ గారు. మూడు, శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు. సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినట్లు ప్రకటిస్తున్నాను. శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నా హృదయపూర్వక అభినందనలు తెలియ అందజేయచ్చు సభాపతి స్థానమును అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను. శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారిని సభాపతి స్థానమునకు తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను. ఇది నాకు ఇచ్చేది.
ఇస్తాను సార్.
అభినందనలు సార్.
Congratulations sir. All the best. Cooperate చేసింది సార్. ఓకే, కూర్చోండి. నేను సార్ పిల్లలా మాట్లాడమని చెప్పాలి నేను. మైక్ డైరెక్ట్ వచ్చేస్తుందా? మైక్ డైరెక్ట్గా వచ్చేస్తుందా?
డైరెక్ట్ వచ్చేస్తుంది సార్.